స్థాపన కావాలి ఇండియాలో అన్నటువంటిది ఒక పెద్ద కుట్ర డీప్ స్టేట్ నడుపుతోంది. అందులో భాగంగా ఇప్పుడు ఈశాన్య రాష్ట్రాల్లో చీలికలు తెచ్చే ప్రయత్నం చేస్తుంది, అనేక దళిత గిరిజన వాడల్లో చేసుకుంటుంది.
హ్మ్. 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 అవును.
బ్రిటిష్ వాడి సంప్రదాయం కొనసాగిస్తూ వచ్చారు ఇన్నేళ్ళు కూడా.
అవును. అవును. హ్మ్.
వాజ్పేయి టైంలో కూడా అది కంట్రోల్ చేయడం సాధ్యం కాలేదు.
హ్మ్. హ్మ్.
మోడీ వచ్చాక దాని మీద సీరియస్ సిన్సియర్ ఎఫర్ట్ పెట్టడం వల్ల కంట్రోల్ అవుతుంది.
హ్మ్. అవును. అవును. అవును.
దీంతో వీళ్ళందరూ కూడా ఏకమయ్యారు, అంతర్జాతీయంగా ఉన్న శక్తులన్నీ ఏకమయ్యారు. వీళ్ళకి కమ్యూనిస్ట్ శక్తులు తోడవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
కమ్యూనిస్ట్ శక్తులకి వాళ్ళు ముస్లిం దేశాలను ప్రేమిస్తారు, క్రైస్తవ దేశాలను ప్రేమిస్తారు, మిగతా దేశాలను ద్వేషిస్తారు.
హ్మ్. హ్మ్.
అదేంటో అర్థం కాదు. అదొక విచిత్రమైనటువంటి తీరు.
హ్మ్.
వాళ్ళు వీళ్ళు ఒక్కటవుతున్నారు.
కానీ ఇక్కడ ఇంకొక విషయం కూడా సార్, ఇక్కడ ఇంకో విషయం కూడా, ఎందుకంటే షర్మిల గారు ఈ టాపిక్ క్రియేట్ చేశారు కాబట్టి, ఇందాక కూడా మీరు వైఎస్ ఫ్యామిలీ గురించి అది చెప్పారు కాబట్టి, ఓకే, కాంగ్రెస్ పార్టీ విధానం అదే ఉండొచ్చు, కానీ ప్రజాక్షేత్రం దగ్గరగా ఉన్న వైఎస్ ఫ్యామిలీ మొదటి నుంచి, ఎందుకంటే ఈ మధ్య నేను మొన్న ఒక వీడియో చూసా, పాతదే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఇంటికి రాగానే విజయమ్మ గారు హారతి పళ్ళెం తీసుకొచ్చి ఆయనకి హారతి ఇచ్చి లోపల తీసుకెళ్తారు. హారతి ఇచ్చే సంస్కృతి క్రిస్టియానిటీలో లేదు సార్. క్రైస్తవులు ఎవరో హారతులు ఎవరో అసలు వాళ్ళ హారతి కర్పూరం వాడరు, ఓన్లీ హిందువుల్లో మాత్రమే ఆ సంస్కృతి ఉంటుంది. అలాగని చెప్పి విజయమ్మ గారు ఎప్పుడు బైబిల్ పట్టు తిరుగుతారు, అదొక కాన్సెప్ట్. కానీ ఆమె హారతి ఇచ్చి తీసుకెళ్ళడం, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు కూడా మొన్న కూడా అధికారంలో ఉన్నప్పుడు కార్యక్రమం, మొన్న కూడా ఆయన వినాయకుడి పూజ చేశారు, ఆ వ్రతంలో కూర్చున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. అంటే వీళ్ళు రాజకీయ ఫ్యామిలీ కాబట్టి ఏ మతాన్నైనా గౌరవించడం అనేది అక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఇదే ఫ్యామిలీ నుంచి వచ్చిన షర్మిల కంప్లీట్ క్వైట్ ఆపోజిట్ గా, కంప్లీట్ గా అసలు గుడ్లు ఎందుకు అని మాట్లాడు, అంటే ఈమె వ్యక్తిగతంగా మత రాజకీయాలు సృష్టించి కాంగ్రెస్ కి లాభం చేకూర్చి పెట్టే విధంగా.